Hi viewers, ఈరోజు maghapuranam 8వ అధ్యాయంలో ఒక స్టోరీని తెలుసుకుందాం. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుకి ఉపదేశించుట. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశతో జన్మించాడు. ఆయన లోక కళ్యాణం కోసం గొప్ప కార్యాలు కూడా చేశాడు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు అనే క్షత్రియ వీరుడు మాహిష్మతి అనే నగరంను రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నాడు. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకరోజు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమంనకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వల్ల నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. కానీ మాఘమాసం యొక్క ప్రాముఖ్యతను నేను వినలేదు. కాబట్టి మాఘమాసం యొక్క ఫలం గురించి, మాఘమాసం యొక్క ప్రత్యేకత గురించి నాకు వివరించమని నేను కోరుకుంటున్నాను అని అడిగాడు. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించాడు. భూపాల, Bharatakhanda లో ఉన్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచంలో లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి 12. అందుకే వీటికి Pushkara ప్రవేశం కలుగుతున్నది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కరం ప్రారంభమవుతుంది. కనుక అటువంటి నదులలో స్నానం చేసి దాన ధర్మాలు చేసిన దాని వలన కలిగే ఫలితము వర్ణించుటకు నాకు కూడా సాధ్యం కాదు. కాబట్టి మాఘమాసంలో నదీ స్నానం చేయడం వల్ల గొప్ప ఫలితాలు రావడమే కాకుండా జన్మరాహిత్యం కూడా కలుగుతుంది. కాబట్టి సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసంలో ఏ మానవుడైనా మాఘస్నానం చేసి మంచి బ్రాహ్మణుడికి దాన ధర్మాలు చేస్తే పంచమహాపాతకములు చేసిన వాడైనా కూడా ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుకి ఇంకా ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వకాలంలో గంగానది తీరానికి ఉత్తర భాగంలో భాగ్యపురము అనే పట్టణం ఉంది. అక్కడ నివసించే ప్రజలు కుబేరుల వలె ఉన్నారు. ఆ నగరంలో హేరంబరుడు అనే వైశ్యుడు ఉన్నాడు. అతను చాలా ధనవంతుడు మరియు అతని దగ్గర బంగారు నాణాలు, ఆభరణాలు పుష్కలంగా ఉన్నాయి. కొంతకాలం తర్వాత హేరంబరుడు మరణించాడు. తండ్రి చనిపోగానే అతని కుమారులిద్దరూ తండ్రి ఆస్తిని భాగములు చేసి పంచుకొని దానిని తమకు నచ్చిన విధంగా దుబారా చేస్తున్నారు. ఇద్దరూ చెరొక ఉంపుడుగత్తెను చేరదీసి కులభ్రష్టులయ్యారు. ఒకరోజు పెద్ద కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరిస్తుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరవడంతో నోటి వెంట నురగలు కారుతూ చనిపోయాడు. ఆ విధంగా హేరంబరుని కుమారులిద్దరూ మరణించారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకంకి తీసుకుని వెళ్లారు. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవానిని నరకంలో పడవేయమని ఆదేశించాడు. రెండవ వాణ్ణి స్వర్గంకు పంపించమన్నాడు. అప్పుడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు. అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒకే విధంగానే పాపాలు చేశాము. అయినా అతనికి నరకము, నాకు స్వర్గము ఎలా ప్రాప్తించును అని అడిగాడు. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకొనుటకు ప్రతిదినము ఆమెతో సంగమించి గంగానదిని దాటి అవతల గట్టున నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వస్తుండేవాడివి. అలానే మాఘమాసంలో కూడా నదిని దాటుతుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడు అయ్యావు. మరొక విషయం ఏమిటనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతి నిత్యము బ్రాహ్మణ దర్శనము చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశించును. కాబట్టి విప్రుని చూడటం వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అదీయున్ కాక ఇంకా ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రము కూడా నీవు విని ఉన్నావు. గంగానదిలో నీరు నీ శరీరం మీద పడినది కనుక నీ పాపమును నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలం నా మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షము కలిగినదా అని వైశ్యకుమారుడు సంతోషించి దేవదూతలతో స్వర్గలోకముకు వెళ్ళిపోయాను. నెక్స్ట్ వీడియోలో గంగాజల మహిమను గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే please like to this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my YouTube channel.